పోవు అనేది వాళ్ళ పద్మశాలకు దైవతో సమానం అలాంటి దండ రఘునందరావు ఆమె మెడల వేయడం తప్ప ఇదే నీ అక్కకో నీ చెల్లెకే ఈ విధంగా నడిస్తే మీరు ఊరుకుంటారా ఇది మీకు న్యాయమేనా కాబట్టి మీరు బహిరంగ సమర్పణ చెప్పకుంటే తెలంగాణ భవనం ముట్టి నుంచి సిద్ధం సోషల్ మీడియాలో వచ్చిన కొండా సురేఖ మీద వచ్చిన ఆరోపణలు అవాస్తవము కేటీఆర్ హరీష్ రావు పద్మశాలిలకు కట్టుబడిన నూలు వస్త్రాలు రఘునందరావు మెడల వేస్తే దానిని అన్యోన్యంగా వాడుకుంటూ ఆమెపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు ఇది సిగ్గుసేటు కావున మీరు బహిరంగ క్షమాపణ చెప్పకుంటే మేము మీ తెలంగాణ భవనంలో ముట్టించడం జరుగుతుంది కావున టీఆర్ఎస్ నాయకులారా జాగ్రత్తగా మాట్లాడండి మరియు గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి మీరు చేసిన మోసాలు చాలా అందరికి తెలుసు మరియు ప్రతి శాఖలో ముప్పు తుప్పలుగా అప్పులు చేసి మరియు ఇప్పుడు మా ప్రజా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ ప్రతి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఒక సీనియర్ నాయకులు రాళ్ళ పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరిసమం కాదు అదే కేటీఆర్ గారు నీ యొక్క గంక అంటే నువ్వు ఊరుకుంటావా హరీష్ రావు నీకు ఆడబిడ్డలు లేరా ఇది నీకు సమావేశం ను నువ్వు బయ బహిరంగంగా చెప్పవాలని